అమ్మ లేకుంటే సృష్టి లేదన్నారు మంత్రి సీతక్క. దళితులు, మహిళలను అన్ని రంగాల్లో ప్రోత్సహిస్తున్నామని చెప్పారు. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నామని చెప్పారు. ములుగు జిల్లా మల్లంపల్లిలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ చేశారు సీతక్క. పెద్ద ఎత్తున ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడంతో నిరుద్యోగులు లబ్ధి పొందుతున్నారని చెప్పారు.
ఆడవాళ్ళు ఏం తక్కువ కాదు, కానీ అమ్మ లేకుంటే సృష్టి లేదు, అమ్మ లేకుంటే ఆడవాళ్ళు లేకుంటే సమాజమే లేదు, జనాభే ఉండదు. కాబట్టి మొన్నటికి మొన్న మన గవర్నమెంట్ వచ్చినాక పన్నెండేళ్ల తర్వాత ఒక ఉద్యోగాల నోటిఫికేషన్ మన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు రాగానే డెబ్బై ఐదు వేల మందికి ఇచ్చిర్రు. దాదాపుగా ఇక్కడ చాలా మందికి మల్లంపల్లి మండలంలో కూడా నాకు తెలిసే ఐదారు టీచర్లు అయినరు, కానిస్టేబుల్ అయినరు, ఒక అమ్మాయి డిఎస్పీ అయింది. డిఎస్పీ కూడా ఇక్కడ నుంచే అయింది. వాళ్ళ నాన్న ఏం పని చేస్తాడు? టైర్ పంచర్, టైర్ కొట్టు కదా. మన మహిళలకు ఇంకా కూడా ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఇరవై ఆరు కోట్ల రూపాయలు మీకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. దయచేసి వృధాగా ఖర్చు పెట్టుకోకుండా ఏ దేని మీద ఖర్చు పెట్టండి, ఏదైనా షాప్ పెట్టుకోండి. ఇప్పుడు మనకు మేడారం జాతర వస్తుంది, అందరు ఈ రోడ్ వెంబడి కూడా ఏమన్నా మనకు ఉంటే ఆ సంఘం తరఫున ఒక షాప్ ప్లాన్ చేసుకోండి. లక్ష రూపాయలు ఇప్పుడు ఒకవేళ ఒక మనిషికి వస్తే రేపు రెండు లక్షలు సంపాదించుకునే వెసులుబాటు రావాలి. మీ చేతిలో ఒక రెండు లక్షలు వచ్చినాక లక్ష రూపాయలు ఆ పాత అప్పు కట్టి లక్ష రూపాయలు మీ చేతిలో లాభం లాగా మిగిలాలి. అప్పుడు మీకు నచ్చింది కొనుక్కోవచ్చు, మీరు మెచ్చింది చేసుకోవచ్చు. అట్లా షాపులు అనేది ఏదన్నా బిజినెస్ అనేది పెట్టుకోండి. మరి రేవంత్ రెడ్డి గారు మీరు తోబుట్టులాగా ఆ కుటుంబాలకు ఉన్నారు. కొంతమంది అంటారు మహిళా సంఘంలో చేరితే ఏమొస్తుంది ఏమొస్తుంది అని, లేదా అందులో ఏదో భారం అని. ఏం భారం లేదు. ఎందుకు అంటే అందరు మహిళలు సంతోషంగా ఉండాలి, కన్నీళ్లు కార్చొద్దు, వాళ్ళ డబ్బుల కోసం అక్కడ ఇక్కడ అప్పులు తీసుకురావద్దు, ఉన్న తాలిబొట్టు అమ్ముకునే పరిస్థితి రావద్దు. అందుకని ఆ లోన్ ఏదో మనమే ఇప్పిద్దాము, ఆ వడ్డీ ఏందో మనమే కడదామని ఇప్పుడు వడ్డీ లేకుండానే రుణాలు వస్తున్నాయి. అందుకని మహిళలందరూ ఏ కష్టం వచ్చినా కన్నీరు కార్చొద్దు, ధైర్యంగా ఉండాలి. ఆమెకు ఏం పేరంటే ఇందిరమ్మకు ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా అంటారు. అంటే ఉక్కు మహిళ, ఉక్కు కొట్టినా ఏం చేసినా కరగదు, అంత గట్టిగా ఉంటది. అట్లా మన మహిళలందరూ తయారు కావాలి.